తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. పెళ్ళింట విషాదం, కాలి బూడిదైన నగదు నగలు కూడా. సో మీరు చూసుకోవచ్చు. ఇది మనకి అస్పరి దేవనకొండ. ఇంకా మరో రెండు వారాల్లో పెళ్లి బాజాలు మోగాల్సిన ఆ ఇంట విషాదం నెలకొంది. విద్యుద్ఘాతంతో నగదు, బంగారం, వెండి, కొత్త దుస్తులు అన్నీ కూడా కాలి బూడిదయ్యాయి. దేవనకొండ మండలంలోని కరివేముల గ్రామంలో జరిగిందనమాట. గ్రామానికి చెందిన మోహన్ రావు, నరసరావు నరసరావుల ఇంట్లో వారి చెల్లెలు పెళ్లి కోసం అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఇంతకాలం పొదుపు చేసిన సొమ్ము, ఇతరులతో అప్పు చేసి పెళ్లి ఖర్చుల కోసం పోగు చేసిన సొమ్ము, పదిహేను లక్షల నగదు, పది తులాల బంగారం, వెండి నగలు, పట్టుచీర, కొత్త దుస్తులు ఇంట్లో తెచ్చిపెట్టుకున్నారు. బీరువా ఉన్న గదిలో షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగాయి. కుటుంబ సభ్యులు ఆర్పే ప్రయత్నం చేయగా మంటలు ఎగసిపడటంతో బయటకు పరుగులు తీశారు. వారి కళ్ళెదుటే పెళ్లి సామాగ్రి కాలి బూడిదవుతూ ఉంటే కన్నీరు మున్నీరుగా ఉన్నారన్నమాట. అగ్నిమాపక కేంద్రానికి సమాచారం అందించిన కొడుమూరు నుంచి వచ్చిన వాహనం మంటలను ఆర్పివేసింది. ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామస్తులు అయితే కోరుతున్నారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించింది. పెళ్ళి అయితే ఆగిపోయిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.